మరి ఇప్పుడు ఈ మీడియా సమావేశం గల ముఖ్య కారణం ఏంటంటే, మన రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర యువజన అధ్యక్షులు జక్కంపూడి రాజన్న గారు, అలాగే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు, అలాగే ఉభయ గోదావరి జిల్లాల యువజన విభాగం అధ్యక్షులుగా ఉన్నటువంటి మన కారుమూరి సునీల్ గారు, వీళ్ళందరి ఆదేశాల మేరకు ఈ కూటమి పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వాళ్ళ చేసే అరాచకాలని మనం ఎప్పటికప్పుడు అరికడతానే ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు దాకా రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయని విధంగా 17 కొత్త మెడికల్ కాలేజీలను తెచ్చి ఆ మెడికల్ కాలేజీలో 4 కాలేజీలను తద్వారా పూర్తి చేసి అవి అప్పుడే క్లాస్ వర్క్ కూడా స్టార్ట్ అయ్యి ఎంతోమంది పేద విద్యార్థులు దానిలో చదువుకుని గొప్ప డాక్టర్లు అయ్యే అవకాశం కల్పించిన ఘనత ఒక మాజీ ముఖ్యమంత్రి వారు జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. అదే మనం ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఏమైనా మాట్లాడితే నా 40 ఏళ్ళ ఇండస్ట్రీ, నేను నాలుగు సార్లు 5 సార్లు ముఖ్యమంత్రి చేశానని రోజు కూడా మన ఎల్లో మీడియాలో పొద్దున్న లెగితే అయ్యే వార్తలు. కానీ ఆయన 40 ఏళ్ళ ఇండస్ట్రీలో ఆంధ్ర రాష్ట్రానికి ఎప్పుడైనా ఒక మెడికల్ కాలేజ్ తెచ్చిన ఘనత ఆయన చరిత్రలో ఉందా అంటే మనం చూసుకుంటే సున్నా. అటువంటి ఎప్పుడూ కూడా తప్పుడు వార్తలు చెప్తూ జనాల్ని తప్పుదావ పట్టించే డైవర్షన్ పాలిటిక్స్ చేయడంలో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ దిట్టన్న విషయం మనందరికీ బాగా తెలుసు. అలాగే ఈ రోజున మనం చూసుకుంటే ఈ మెడికల్ ఎప్పుడూ కూడా చంద్రబాబు నాయుడు గారికి పేద విద్యార్థులు చదువుకుని బాగుపడతారంటే ఆయనకి ఇష్టం ఉండదు. అసలు ఎప్పుడూ కూడా ఉన్నత వర్గాలను అటువంటి వాళ్ళని పట్టించుకుంటారు తప్ప పేద విద్యార్థుల పట్ల ఆయనకి ఎప్పుడూ కూడా శ్రద్ధ ఉండదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు, LKG to PG కూడా చదువుకునే విద్యార్థిని ఏదైనా కూడా తన బాధ్యత కింద తీసుకుని సొంత కొడుకుల్ని ఎలాగైతే పిల్లల్ని అయితే ఎలా చదివించుకుంటారో అలాగే ప్రతి పేద విద్యార్థిని కూడా చదివి వాళ్ళ ఉత్తీర్ణులైనప్పుడు వాళ్ళ కుటుంబాలు మన రాష్ట్రం బాగుపడుతుందనే ఆలోచనతో 17 మెడికల్ కాలేజీలు తెచ్చారు. ఈ రోజున కూటమి పార్టీ చేసే అరాచకాలు ఏ రీతిలో ఉన్నాయనంటే ఎక్కడైతే పేద విద్యార్థులు చదువుకుని మంచి మంచి డాక్టర్లు అవుతారేమో అనే భయంతో వాటిని ప్రైవేటీకరణ చేస్తున్నారు. అంటే పేద పిల్లలకి విద్య అనేది ఎప్పుడు కూడా ఒక కలలానే మిగిలిపోయే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం మన ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలిస్తుంది. కాబట్టి మనందరం కూడా ఈరోజు మనం చూసుకుంటే మన అదృష్టం మన జిల్లాలో కూడా మన పక్క నియోజకవర్గం పాలకొల్లులో కూడా మనకు మెడికల్ కాలేజ్ ఇచ్చారు ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మనం ఈరోజు పార్టీ అధిష్టానం పిలుపు మేరకు ఈ నెల 19వ తారీఖున పాలకొల్లు నియోజకవర్గంలోని దగ్గులూరు గ్రామంలో ఉన్న మన మెడికల్ కాలేజీని ఈ యువజన విభాగం మరియు స్టూడెంట్ వింగ్ రెండు విభాగాలు కలిపి 7 నియోజకవర్గాల సమన్వయకర్తల సహకారంతో మేము ఎల్లుండ 19వ తారీఖున ఆ పరిసర ప్రాంతాలకు వెళ్ళి కాలేజీ యొక్క పరిస్థితిని అవన్నీ కూడా మా చుట్టుపక్కల గ్రామాలకి ప్రతి ఒక్కరికి కూడా మేము ఈ మీడియా ముఖంగా, పేపర్ ముఖంగా, సోషల్ మీడియా ముఖంగా ఏం జరుగుతుంది, ఈ కూటమి పార్టీ చేసే అరాచకాలను జనాలకు తీసుకెళ్లాలని చెప్పి మేము పైనుంచి మాకు పార్టీ ఆదేశాల మేరకు మేము కలిసి వెళ్ళడానికి ప్రోగ్రామ్ ఫిక్స్ చేసుకున్నాం. కాబట్టి 7 నియోజకవర్గాల నుంచి కూడా యువజన విభాగం మరియు యువతే కాకుండా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
ఇప్పుడు ప్రైవేటీకరణ జరుగుతున్న మెడికల్ విద్యా సంస్థల మీద ప్రైవేటీకరణ జరగకూడదని చెప్పి ఏదైతే మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారో ఆ ఆదేశాల మేరకు మరియు రాష్ట్ర విద్యార్థి విభాగ ప్రెసిడెంట్ అయిన పానుగంటి చైతన్య ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం అయితే నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం అని చెప్పుకునే నిమ్మల రామానాయుడు గారు ఉన్నారో, విద్యార్థులకి ఎలక్షన్ టైంలో మీకు 15,000, మీకు 15,000, మీకు 15,000 అన్నారు. అంటే ఇప్పుడు మెడికల్ విద్యార్థులు విద్యార్థులు కారా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మీ సొంత నియోజకవర్గంలో ప్రైవేటీకరణ జరుగుతుందంటే మీరు దీని మీద కఠినమైన చర్యలు తీసుకోకపోయి మీరు మళ్ళీ పాలకొల్లు ప్రజలను మోసం చేస్తున్నారని కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. ఏదైతే 19వ తారీఖున జరుగుతుందో జిల్లా నియోజకవర్గ అధ్యక్షులు, అలాగే గ్రామ అధ్యక్షులు, మండల అధ్యక్షులు ప్రతి ఒక్కళ్ళు పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి మరొకసారి మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం.